అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు నేను ఎప్పట్లాగా ఒక మంచి టాపిక్ తో మీ ముందుకి వచ్చేసానండి. అదేమిటంటే మనకి ఇష్టమైన వాళ్ళతో బంధాలని ఏ విధంగా మనం కాపాడుకోవాలి. కొన్ని కొన్ని బంధాలని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుందండి. మనం ఒప్పుకున్నా కాకపోయినా ఇది మాత్రం నిజం అనమాట. అవి ఏంటో అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చినా కూడా చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మనం లేట్ చేయకుండా ఈరోజు టాపిక్ ఏంటో చూసేద్దాం. అవునండి, కొంతమందిని మనం చాలా ఇష్టపడుతూ ఉంటాం. ఎంత ఇష్టం అంటే మనకి ఏది జరిగినా సరే వాళ్ళతోనే పంచుకోవాలని అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళతోనే అన్నిటినీ షేర్ చేయాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇటువంటప్పుడు వాళ్ళతో చివరి వరకు బంధాన్ని కొనసాగించాల్సిన బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉంది. అటువంటి బంధాలు బ్రేక్ అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉంది. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఎంతో బాగా ఇష్టపడతా ఉంటారు ఒక వ్యక్తిని, కానీ ఆ వ్యక్తిలో ఉన్న లోపాలని ఎత్తి చూపిస్తూ ఉంటారనమాట. ఇలా చేయడం వల్ల బంధంలో ఎప్పటికైనా సరే తేడాలు అనేవి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఎటువంటి తేడాలు వచ్చినా సరే ఎదుటి వ్యక్తిని మనం ఇష్టపడుతున్నామంటే వాళ్ళలో ఉన్న లోపాలను కూడా మనం ఇష్టపడాలి. అలా ఉన్నప్పుడే మనం వాళ్ళని సహించగలుగుతాము, భరించగలుగుతాము. బంధం కావాలి అని బలంగా మనం అనుకున్నప్పుడు వాళ్ళలో ఉన్న లోపాలని ఖచ్చితంగా అంగీకరించాలి. అంతేకాని మాటి మాటికి వాళ్ళతో కలిసినప్పుడల్లా వాళ్ళలో ఉన్న లోపాలని ఎత్తి చూపించటం, నువ్వు ఇలాగా, నువ్వు ఈ విషయంలో నువ్వు నాకు అసలు నచ్చట్లేదు, నువ్వంతా బానే ఉన్నావు కానీ ఇందులో మటుకి నాకు చాలా నచ్చనే నచ్చట్లేదు అట్లా చెప్పటము, వాళ్ళు ఏది చేసినా సరే అందులో ఒక వంకని కనిపెట్టి దాన్ని హైలైట్ చేయటం, ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా బంధాలు బలపడవండి. మనసుల్లో ఎక్కడో ఒక మూల ఒక నెగిటివ్ ఫీలింగ్ అనేది చోటు చేసుకుంటూ ఉంటుంది. ఎంత గొప్ప బంధం అయినా సరే బంధాన్ని నిలబెట్టుకోవాలని ఇద్దరి మనసుల్లో బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ బంధం నిలబడుతుంది. ఒకళ్ళేమో మెచ్యూర్డ్ గా, ఇంకొకళ్ళేమో ఇమ్మెచ్యూర్డ్ గా ఉంటూ బంధాల్ని కాపాడుకోవాలి అని ఎంత తాపత్రయపడినా సరే అసలు కాపాడుకోవటానికి అవకాశాలు అనేది ఉండవన్నమాట. కొద్ది రోజుల తర్వాత ఇద్దరికి ఏమైనా తేడా వచ్చి విడిపోవాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి, అప్పుడు బాధపడుతూ కూర్చుంటూ ఉంటారనమాట. అలా ఎప్పటికీ తేడా రాకూడదు, బంధం కలకాలం సంతోషంగా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం ఈ విషయాలని ఖచ్చితంగా పాటించాలి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. వాళ్ళ ఇష్టాయిష్టాలని మనం ఖచ్చితంగా గౌరవించాలి. మన మనసులో గౌరవం ఉన్నా లేకపోయినా సరే అట్లీస్ట్ వాటి గురించి మనం విమర్శించకుండా ఉంటే కూడా సరిపోతూ ఉంటుంది. కొంతమంది ఈ విషయం తెలుసుకోకుండా వాళ్ళకి ఏదైతే ఇష్టమో దాని గురించి విమర్శిస్తూ ఉంటారు, దాన్ని ఖండిస్తూ ఉంటారు, అదంటే నాకు ఇష్టం లేదని అంటా ఉంటారు. వీళ్ళని కూడా ఇష్టాన్ని మార్చుకోమని చెప్పి ఫోర్స్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇట్లా అసలు ఎప్పుడూ చేయకూడదు అనమాట. మన ఇష్టమైన వాళ్ళకి ఏదైతే ఇష్టమో దాన్ని మనం ఇష్టపడినా ఇష్టపడకపోయినా దానిని ఖండించే హక్కు మనకు లేదు. వాళ్ళ ఇష్టానికి గౌరవం ఇవ్వడం అంటే అదే అనమాట. ఇక ఇంకో పాయింట్ ఏంటంటే ప్రతి మనిషికి కొన్ని లోపాలు ఉంటాయండి, ప్రతి మనిషికి ఉంటాయి. మనమేం దేవుళ్ళం కాదు కదా ఏ లోపం లేకుండా ఉండటానికి. మానవ సహజ లక్షణం అనమాట లోపాలతో ఉండటం. మానసికంగా కానివ్వండి, ఏదో విధంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఎమోషనల్స్గా కానివ్వండి, ఏ విషయమైనా సరే ఎవరికైనా ఒక వీక్నెస్, ఒక లోపం ఉందనుకోండి, దానిని అస్సలు వేలెత్తి చూపించకూడదు అనమాట. సపోజ్ మనకి కావాలనుకునే వ్యక్తి దగ్గర ఎక్కువ డబ్బు లేదనుకోండి, మనం దాని గురించి మాటి మాటికి కించపరిచేటట్టు అస్సలు మాట్లాడకూడదు. నువ్వు పలానా వస్తువు ఏం కొంటావులే, నీ మొహం, నీ వల్ల అవనే అవ్వదు, ఇట్లాంటి మాటలు మనం జోక్గా చెప్పినా సరే వాళ్ళు సీరియస్గా తీసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. మనసులో ఒక మూల స్టోర్ చేసుకుంటారు. ఎప్పుడైనా సరే తేడా వచ్చినప్పుడు అవన్నీ బయటికి తీసి పెడతారనమాట బయట. అందుకనే ఎదుటి వ్యక్తిని మనం లోపాలతో సహా అంగీకరించగలగాలి. ఎప్పుడైతే వాళ్ళు మనకి కావాలి అని అనుకున్నామంటే. వాళ్ళని లోపాలు ఎత్తి చూపిస్తున్నామంటే ఏంటి అర్థం? వాళ్ళని మనం మనస్ఫూర్తిగా ఇష్టపడట్లేదు అనమాట. అందుకనే వాళ్ళలో ఉన్న లోపాలు కనిపిస్తూ ఉంటాయి మనకి. వాళ్ళలో ఉన్న లోపాలు, మనలో ఉన్న లోపాలు అన్నీ కూడా అందరికీ తెలుసండి. వాటిని మాటి మాటికి చూపించుకుంటూ ఉండటం వల్ల బంధం బలపడదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజున తేడా అనేది వస్తుంది, విడిపోవాల్సిన అవకాశాలు కూడా ఉంటాయి. ఇక 3 పాయింట్స్ చెప్పుకున్నామండి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళ ఇష్టాయిష్టాలని గౌరవించాలి. వాళ్ళకి ఇష్టమైన ఏదైతే ఉందో దాన్ని మనం విమర్శించకూడదు. అలాగే వాళ్ళలో ఉన్న లోపాలని ఎత్తి చూపించకూడదు. నాలుగో పాయింట్ కూడా ఉందండి, అదేమిటో తెలుసా? వాళ్ళ మనసుని ఎట్టి పరిస్థితుల్లోనూ కించపరుస్తూ మాట్లాడకూడదు అనమాట. వాళ్ళు ఏదైనా పొరపాటు చేశారనుకోండి, ఆ పొరపాటుని పెద్ద మనసుతో క్షమించగలిగినప్పుడే వాళ్ళు మీకు చివరి వరకు ఉంటారు. చిన్న పొరపాటుని పెద్దగా వేలెత్తి చూపించటము, ఎప్పుడో జరిగిన తప్పుల్ని తీసుకొచ్చి ముందు పెట్టి నువ్వు పలానప్పుడు అది చేసావు కదా అని గుర్తు చేయటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా మనతో చివరి వరకు ఉంటారనే గ్యారంటీ లేదు. మనకి ఇష్టమైన స్నేహితులని, మనకి ఇష్టమైన బంధాలని మనం కాపాడుకుందాం. వాళ్ళతో ఏదైనా డిఫరెంట్ వచ్చినప్పుడు వాదోపవాదాలకి దిగటము, నువ్వు పలానా, నువ్వు అంతే, నువ్వు ఇంతే అని చెప్పేసి వాళ్ళని ఒకలాంటి చీప్ అభిప్రాయంతో మాట్లాడటం, ఇలాంటివి అసలు చేయకూడదు అనమాట. చేయకుండా మనం మెచ్యూర్డ్గా ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తితో బంధాన్ని మనం చివరి వరకు కొనసాగిస్తాం, అది ఎటువంటి బంధం అయినా సరే. ఇప్పుడు 4 పాయింట్లు మరోసారి చెప్పుకుందామండి. ఏంటంటే, ఫస్ట్ వాళ్ళ ఇష్టాయిష్టాలకి విలువ ఇవ్వాలి. సెకండ్, వాళ్ళలో ఉన్న లోపాలని ఎత్తి చూపించకూడదు. థర్డ్, వాళ్ళకి ఏదైతే ఇష్టమో దానిని మనం ఇష్టం ఉన్నా లేకపోయినా ఖండించాల్సిన అవసరం లేదు. ఇక ఫోర్త్ వచ్చేసి వాళ్ళని మనం కించపరుస్తూ వాదనలాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ వేలెత్తి చూపించకూడదు. ఈ 4 పాయింట్లు కనుక మనం ఖచ్చితంగా మెయింటైన్ చేసుకుంటా వెళ్ళామనుకోండి, ఎటువంటి బంధంలోనూ ఎటువంటి బ్రేకప్ అనేది అవదనమాట. వాళ్ళతో ఉన్నప్పుడు వీళ్ళకి సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారనుకోండి, ఆ సంతోషాలు చివరి వరకు అలానే ఉంటాయి. మనకి ఎవరైతే ఇష్టమవుతారో వాళ్ళని స్నేహితులు కానీ ఎవరైనా కానీ చివరి వరకు వాళ్ళతో బంధాన్ని కొనసాగించాలంటే ఈ నాలుగు విషయాలు ఖచ్చితంగా మనం ఫాలో అయినప్పుడే అది సాధ్యమవుతుందన్నమాట. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.